Hello friends, welcome back to our channel. భారత్కు ఫ్రాన్స్ అదిరిపోయే డీల్నిచ్చింది. భారత్కు అత్యుత్తమ రక్షణ సాంకేతికతను అందించేందుకు ఫ్రాన్స్ ఆసక్తి చూపింది. తన న్యూక్లియర్ అటాక్ సబ్మెరైన్ అయిన బర్రాకుడాని భారత్కు అమ్మడానికి ప్రతిపాదనలు చేసింది. భారత రక్షణ మంత్రి రాజ్నాథ్ సింగ్తో సమావేశమైన ఫ్రాన్స్ రక్షణ మంత్రి ఫ్లోరెన్స్ పార్లీ ప్రతిపాదన చేశారు. ఫ్రాన్స్ కొత్త రకం సబ్మెరైన్లు అమ్మడానికే కాదు, మన దేశంలో వాటిని నిర్మించి ఇవ్వడానికి సిద్ధంగా ఉన్నట్లు చెప్పింది. సాధారణంగా ఏ దేశం తమ న్యూక్లియర్ సబ్మెరైన్లను ఇతర దేశాల్లో నిర్మించడానికి ఒప్పుకోవు. అలాంటిది ఫ్రాన్స్ మన దేశంలోనే తయారు చేసి ఇవ్వడానికి సన్నద్ధతను చూపడం చాలా పెద్ద విషయమే. పూర్తి సమాచారాన్ని తెలుసుకునేందుకు వీడియోను స్కిప్ చేయకుండా ఎండ్ వరకు చూడండి. న్యూక్లియర్ అటాక్ సబ్మెరైన్లైన బర్రాకుడాలు వస్తే భారత నేవీకి అదనపు శక్తి చేకూరుతుంది. ఇప్పటివరకు నేవీ అవసరమైనన్ని ఆయుధాలు లేవనే విమర్శలు ఉన్నాయి. ఇప్పుడు ఈ సరికొత్త సబ్మెరైన్లు అందుబాటులోకి వస్తే నేవీకి బలం చేకూరుతోంది. ఫ్రాన్స్ ఇంత పెద్ద ఆఫర్ను భారత్కి ఇవ్వడంలో రెండు ప్రధాన కారణాలున్నాయి. రఫేల్ జెట్ ఫైటర్స్ డీల్ విషయంలో ప్రధాని నరేంద్ర మోదీ చూపిన చొరవ, 15 డీజిల్ ఎలక్ట్రిక్ సబ్మెరైన్ల కోసం ఆస్ట్రేలియా ఫ్రాన్స్తో చేసుకున్న ఒప్పందాన్ని డిజైన్ దశలో ఉండగా క్యాన్సిల్ చేసుకోవడం. ఈ కారణాలతోనే భారత్ ముందు ఫ్రాన్స్ ఈ ప్రతిపాదనను పెట్టినట్లు తెలుస్తుంది. ఆస్ట్రేలియా తన డీల్ను రద్దు చేసుకోవడం వల్ల ఫ్రాన్స్ తీవ్రంగా నష్టపోయింది. ఈ పరిణామాలతో ఫ్రాన్స్ తన వ్యూహాత్మక డిఫెన్స్ భాగస్వామిగా భారత్ను గుర్తించి ఈ ప్రతిపాదన చేసినట్టు తెలుస్తుంది. ఇది ఫ్రెండ్స్ వాళ్ళ వీడియో. మీకు టాపిక్ నచ్చినట్లయితే కమెంట్ బాక్స్లో కమెంట్ చేయండి. అలాగే ఈ సమాచారం మీకు ఉపయోగపడినట్లయితే వీడియోని లైక్ చేసి మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీకి షేర్ చేయండి. ఇలాంటి మరిన్ని లేటెస్ట్ అప్డేట్స్ కోసం ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని పక్కన ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి. ఇలా చేయడం ద్వారా మేము పెట్టే కొత్త వీడియోలను మీరు నోటిఫికేషన్స్ రూపంలో చూడవచ్చు. Thank you for watching.